హాయ్ అండి, బెండి పులుసు చేసుకుందామా? అదేనండి బెండకాయలు. బెండకాయలతో పులుసు అత్యద్భుతంగా ఉంటుందండి. మా అత్తగారు చేసింది చూసి నేను నేర్చుకున్నాను. అమ్మ వేరేలా చేస్తారు, అత్తయ్య ఈ విధంగా చేస్తారండి. అత్తయ్య చేసింది నాకు చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి అత్తయ్య చేసినట్లే చేస్తాను నేను. చూడండి, బెండకాయలు అయితే ఒకటికొకటి అంటుకోవండి, అంత బాగుంటాయి. ముందుగా మనం ఒక పెద్ద గిన్నె తీసుకుందామండి. దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేద్దాం. చూసారు కదా, ఒక రెండు ఉల్లిపాయలు పడతాయండి. దాంట్లో కరివేపాకు అండి, ఇది మస్ట్ అండ్ షుడ్గా వేయాలి మనం. కరివేపాకు వేసి తర్వాత దీంట్లోకి మనం సన్నగా తరుక్కున్న బెండకాయలు వేద్దామండి. చూసారా, ఈ విధంగా తరుక్కోవాలి. ఇదివరకు రోజుల్లో బాగా పెద్ద పెద్ద తరిగేవారు, కానీ ఈ కూరకి సన్నగానే తరుక్కోవచ్చు. ఎందుకంటే ఒకటికొకటి అంటుకోవండి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలకి సరిపడినంత చింతపండు పిండుకుందామండి. రసం తీసి పెట్టుకొని నేను పిండాను. చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం పిండాలి, అప్పుడే బాగుంటుంది. సరిపడినంత ఉప్పు వేద్దామండి. కొంచెం పసుపు, తగినంత కారము వేద్దాము. పులుసు బ్రహ్మాండంగా ఉంటుందండి. ఉప్పు, కారం, పులుపు చాలా బాగుంటుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ చిన్న బెల్లం గడ్డ అండి. ఇది వేస్తేనే పులుసు అద్భుతంగా ఉంటుంది. ముక్కమునుగా నీరు పోసి చక్కగా ఉడకబెట్టుకోవాలండి. బాగా ఉడికింది కదా, పక్కన పెట్టుకొని ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. తిరగమాతలో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేద్దామండి. వేసి వేగాక దాంట్లో కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేయాలండి. చాలా బాగుంటుంది. అప్పుడే తిరగమాత అయిపోయిన తర్వాత మనం బెండకాయ పులుసులోకి ఈ తిరగమాతను వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించాలండి. అప్పుడు ఆ పోపు బెండకాయ పులుసులోకి బాగా పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మా అత్తమ్మ చేసిన బెండకాయ పులుసు అద్భుతంగా ఉంటుంది. చూడండి. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇది ఒక్కసారి చేయండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా, అంత అద్భుతంగా ఉంటుంది.